ఈరోజు మన వీడియోలో మనం PM Kisan యోజనలో మన అప్లికేషన్ యొక్క స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సులభం అండి. దీనిని మన ఫోన్లో కానీ లేదా కంప్యూటర్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ముందుగా PM Kisan Yojana అంటే ఏమిటి, ఇది ఎవరి కోసం నిర్ణయించినటువంటి పథకం మరియు ఈ పథకం యొక్క లాభాలు ఏమిటో చూద్దాం. ఈ పథకం భారత ప్రభుత్వం రైతుల కోసం అందిస్తున్న పథకం అండి. ఈ పథకం కింద అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి 3 విడతలుగా 6,000 రూపాయలను వారి యొక్క అకౌంట్లో అందజేస్తున్నారండి భారత ప్రభుత్వం తరపున. మనం రీసెంట్గా మనకి మోడీ గారు 17వ విడత కింద 2,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్లలో జమ చేశారండి. కొంతమంది రైతులకి డబ్బులైతే వచ్చినాయి, వాళ్ళ అకౌంట్లో జమ అయినాయి. కానీ కొంతమంది రైతులకు డబ్బులు అనేవి క్రెడిట్ అవ్వలేదండి. ఇది ఎందుకు క్రెడిట్ అవ్వలేదు ఏంటి అనేది మనం చూసుకొని ఈ యొక్క సమస్యని పరిష్కరించుకోవాలండి. దీనికోసం ఏం చేయాలి అంటే, ఇది ఏ కారణంతో మన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయింది అంటే, రిజెక్ట్ అవ్వడము అంటే ఏ కారణంతో మన అకౌంట్లో డబ్బులు పడలేదు అనేటటువంటిది మనం చెక్ చేసుకోవాలండి. దానికోసం అంటూ మనం PM Kisan యొక్క వెబ్సైట్కి వెళ్ళాలి. గూగుల్లో మనం PM Kisan అని టైప్ చేసినట్లయితే మనకి ఏదైతే ఫస్ట్ URL కనపడుతుందో PM Kisan Samman Nidhi అని, ఆ యొక్క URL ద్వారా మనం అప్లికేషన్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క ఇంటర్ఫేస్ని మనం కిందకి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనపడుతుందండి. ఇక్కడ మనకి రెడ్ మార్క్ కనిపిస్తూ ఉంది కదండి, know your status. Know your status అనేటటువంటి యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందన్నమాట. మన యొక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ మనం చెక్ చేసుకోవాలి అంటే మన అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ మనకు కావాలండి. ఇక్కడ మన అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ విజిబిలిటీలో ఉన్నటువంటి క్యాప్చా నెంబర్ ఇచ్చి గెట్ OTP అని మనం చూస్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కొంతమందికి దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు అండి. మనకు ఒకవేళ ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది గుర్తు లేని పక్షంలో నో your registration number అన్నటువంటి యొక్క ఆప్షన్ని మనం చూస్ చేసుకోవాలండి. తద్వారా మనకి ఈ యొక్క ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలుసుకోవడానికి 2 వేస్ ఉన్నాయండి. ఒకటి through mobile number, second option is through Aadhaar number. Either you can, ఇక్కడ మనం ఐదర్ ఆధార్ నెంబర్ కానీ లేదా మొబైల్ నెంబర్ కానీ మనం ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఇక్కడ మనకు విజిబిలిటీలో ఉన్నటువంటి క్యాప్చాని ఇక్కడ మనం ఎంటర్ చేసి గెట్ మొబైల్ OTP అంటే మన యొక్క రిజిస్టర్ మొబైల్కి OTP number వస్తుంది. ఆ OTP నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి మనం గెట్ డీటెయిల్స్ అనేటటువంటి బటన్ని ప్రెస్ చేయాలండి. తర్వాత మనకి ఈ యొక్క ఇంటర్ఫేస్ అయితే వస్తుందన్నమాట. ఆ ఇంటర్ఫేస్లో మనం ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని అనేది పొందాం. ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేసి మనకి ఏదైతే డివైస్కి ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనేటటువంటి గెట్ డేటా అనేటటువంటి యొక్క బటన్ని కానీ మనం కానీ నొక్కినట్లయితే మనకి యొక్క యూజర్ యొక్క డీటెయిల్స్ అనేవి విజిబుల్ అవుతాయండి. ఇది పర్సనల్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే రిజిస్ట్రేషన్ నెంబర్తో రిజిస్టర్ అయ్యారో ఆ యొక్క యూజర్ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనకు విజిబుల్ అయితే. ఎలిజిబిలిటీ స్టేటస్ అనమాట. అంటే తనకి ఎవరైతే ఈ రిజిస్టర్ అయిన యూజర్కి ఈ ల్యాండ్ అనేటటువంటిది ఆన్లైన్కి సీడింగ్ అయిందా లేదా, ఈకేవైసీ అనేటటువంటిది అయిపోయిందా లేదా, మన బ్యాంక్ అకౌంట్ అనేటటువంటిది మన ఆధార్ నెంబర్కి లింక్ అయిందా లేదా అనేటటువంటి డీటెయిల్స్ మనం ఇక్కడ చూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఏదైనా మనకి ఏదైనా ఎర్రర్ కానీ ఉన్నట్లయితే ఆ ఎర్రర్ అనేది ఇక్కడ విజిబుల్ అవుతుంది. మనం దాన్ని మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలండి. ల్యాండ్ సీడింగ్ అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనం ఫిక్స్ చేసుకోవాలి. ఈకేవైసీ అయితే మనం కేవైసీ మరలా చేయించుకోవాలి. లేదు ఒకవేళ మనకి ఏదన్నా బ్యాంకు కానీ లింక్ అవ్వకపోయినట్లయితే మన యొక్క బ్యాంకు హోమ్ బ్రాంచ్కి వెళ్ళి మరలా మన యొక్క బ్యాంకుకి మన ఆధార్ నెంబర్ని అనేది సీడింగ్ చేయించుకోవాలి అండి. లేదు తర్వాత ఇక్కడ మనకి రీజన్ ఆఫ్ ఇన్ఎలిజిబిలిటీ, ఒకవేళ మనకి ఎలిజిబుల్లోకి రాలేదు అంటే ఎందుకు ఎలిజిబుల్ లేదనేటువంటి యొక్క డీటెయిల్స్ని ఇక్కడ మెన్షన్ చేస్తారండి. దాన్ని బట్టి మనం ఇక్కడ అధికారులతో మాట్లాడుకొని చేసుకోవచ్చు. మీరు ఎలాంటి అయినా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నట్లయితే మీ స్థానిక అధికారులను సంప్రదించండి, లేదా pmkisan help line నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ ఏదైనా మీకు ఎలిజిబిలిటీలో కానీ ఉంటే వాళ్ళు మీకు సహాయపడతారు ఈ విషయం మీద. ఇది లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ అండి. ఇక్కడ మనం ఇన్స్టాల్మెంట్ అని చూస్ చేసుకుంటూ ఉండొచ్చు. ప్రస్తుతం మనకి జమ చేసినటువంటి డబ్బులు 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అండి. ఈ విధంగా మనం చేసుకోవచ్చు అండి. అయితే ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నానండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్స్లో రాయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. నమస్కారం అండి.